మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఉదయం నిద్రలేవగానే ఎవడి ముఖం చూశానో ఏంటో అనే మాటను చాలాసార్లు వింటూ ఉంటాం, మనం కూడా అంటూ ఉంటాం కూడా. సాధారణంగా ఏదైనా అత్యవసరమైన పని అవుతుందని అనుకున్నప్పుడు, చివరి విషయంలో ఆ పని కానప్పుడు ఇలా అనుకోవటం జరుగుతుంది. నిజానికి ప్రొద్దున్నే నిద్రలేచినప్పుడు చూసిన ముఖానికి ఇక్కడ ఈ పని ఆగిపోవడానికి ఏమైనా సంబంధం ఉంటుందా అంటే ఎవరి నమ్మకాలు వారివే అని చెప్పాలి. చాలామంది నిద్రలేవగానే దేవుళ్ళ ఫోటోలు, చేతి ఉంగరాలను లేదా తమకు నచ్చిన వారి ముఖాన్ని చూస్తారు. మరికొందరైతే నిద్ర లేవగానే తమ ముఖం తాము చూసుకునే అలవాటు ఉంటుంది. మరి అలా చూసుకుంటే సర్వదరిద్రం కలుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. ప్రొద్దున్నే లేవగానే అద్దం ముందుకు వెళ్ళి తల దువ్వుకొని పనులు చేయటం అనేది మంచి పద్ధతి కాదని మన పెద్దలు చెప్తున్నారు. దీనివల్ల దరిద్రం చుట్టుకుంటుంది. బ్రష్ చేయకుండా కాఫీ, టీ త్రాగితే అనారోగ్యం కలగటమే కాకుండా భవిష్యత్తులో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక చాలామందికి బ్రష్ చేసేటప్పుడు అటూ ఇటూ తిరగటం అలవాటు. అలా చేయటం మంచిది కాదు. మనం బ్రష్ చేసేటప్పుడు ఎవ్వరూ చూడకుండా ఉంటే చాలా మంచిది. ఇక దీంతో పాటు ప్రొద్దున్నే ఎండ చాలా మంచిది అని, టైం లేదని బ్రష్ చేసేటప్పుడు సూర్యుడిని చూస్తూ బ్రష్ చేస్తారు. దానివల్ల సూర్యభగవానుని యొక్క ఆగ్రహానికి గురి అవుతారు అని పెద్దలు చెప్తున్నారు. దీనివల్ల అనారోగ్యం, ఆ అనారోగ్యం వల్ల డబ్బు ఖర్చు కావటం జరుగుతుంది. కాబట్టి ప్రొద్దున్నే లేవగానే ఈ పనులు చేయకపోవటం మంచిది. మరి అసలు ఉదయం లేవగానే చేయవలసిన పనులు ఏమిటి, చూడకూడనివి ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రొద్దున్నే లేవగానే ఏదో ఒకటి చూసే అలవాటు ఇప్పటికీ చాలామందికి అలవాటుగా ఉంటుంది. ఖచ్చితంగా అది చూడాలి, ఇది చూడాలి అనే అలవాటు లేనివారు కూడా ఉన్నారు. కానీ ఏ మంచి జరిగినా ఏ చెడు జరిగినా ఎవరి ముఖం చూశానో ఉదయం లేవగానే అనే అలవాటు కూడా ప్రతి ఒక్కరిలో ఉంటుంది. పెద్దలు చెప్పిన ప్రకారం ముందుగా లేవగానే చూడవలసినవి కొన్ని ఉన్నాయి. ఉదయం నిద్ర లేవగానే మగవారు జుట్టు విరబూసుకుని ఉన్న తన భార్యను చూడకూడదు. అదేవిధంగా నుదుట బొట్టు లేని ఆడవారిని కూడా ప్రొద్దున్నే చూడకూడదు. ఆడవారు ఉదయం లేవగానే హడావిడిగా వంటగదిలోనికి వెళ్ళి పనులు మొదలు పెడుతూ ఉంటారు. కానీ ఉదయం లేవగానే శుభ్రం చేయని పాత్రలను చూడకూడదు. చాలామంది ఇళ్లల్లో జంతువుల ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు. కానీ ప్రొద్దున్నే క్రూర జంతువుల ఫోటోలు చూడటం మంచిది కాదు. సింహం, పులి వంటివి చూడటం అస్సలు మంచిది కాదు. ఇక గుడ్డివారిని, భర్తను కోల్పోయిన స్త్రీలను చూడటం కూడా అశుభంగా భావిస్తారు. ఇక ఉదయం నిద్రలేవగానే చూడవలసినవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిద్ర లేవగానే భూదేవికి నమస్కారం చేయాలి. ఎందుకంటే మనల్ని ఆ తల్లి భరిస్తుంది కాబట్టి. ముందుగా ఆమెకు నమస్కరించి భూమి మీద కాలు పెట్టాలి. ఈ విధంగా చేసి రోజు ప్రారంభిస్తే మంచి ఫలితాలు పొందుతారు.
నిద్ర లేవగానే బ్రాహ్మణులను చూడటం మంచిది. గోవును గాని తులసి మొక్కను గాని చూస్తే ఇంకా చాలా మంచిది. ఎందుకంటే గోవులో తులసి కోటలో సకల దేవతలు ఉంటారు కాబట్టి, అవి లక్ష్మీ స్వరూపం కాబట్టి. సముద్రం, గుడి గోపురం, పర్వతం ఇలాంటివి చూసినా మనకు శుభమే కలుగుతుంది. వీటితో పాటు ఉదయం నిద్రలేవగానే బంగారం, సూర్యుడు, ఎర్రచందనం, దూడతో ఉన్న ఆవును చూడటం వల్ల ఆ రోజు ఏ పని చేసినా మంచే జరుగుతుంది. ఇక మగవారైతే తన భార్యను చూడటం చాలా చాలా శుభంగా శాస్త్రాలు చెప్తున్నాయి. అగ్నిని చూసినా దీపాన్ని చూసినా శుభం కలుగుతుంది. ఎందుకంటే అవి మంగళకరంగా భావిస్తారు కాబట్టి. ఉదయం నిద్రలేవగానే మనం అరచేతిని చూస్తే మనకు లక్ష్మీదేవి ప్రసన్నం కలుగుతుంది. మన అరచేతిలోనే లక్ష్మీదేవిని పెట్టాడు ఆ పరమేశ్వరుడు కాబట్టి మనం ఉదయం నిద్రలేవగానే ముందుగా అరచేతిని చూసుకుని 3 సార్లు లక్ష్మీదేవి నామాన్ని స్మరిస్తే ఆ రోజంతా లక్ష్మీదేవి మన వెంటే ఉంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.